సంగారెడ్డి మున్సిపాలిటీలో ముప్పై ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి దామోదర రాజనరసింహ, TGIIC చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని రాజీవ్ పార్క్, రాజంపేట రోడ్డు తదితర ప్రధాన అభివృద్ధి పనులకు అధికారికంగా పనులు ప్రారంభమయ్యాయి. ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ఈ పనులు చేపట్టినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, అభివృద్ధి పనుల్లో ఎలాంటి అలసత్వం లేకుండా మంత్రులు, అధికారులను అప్రమత్తం చేస్తూ వేగంగా పనులు పూర్తయ్యేలా తాను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ప్రజలు గెలిపించాలని, అప్పుడు మరిన్ని అభివృద్ధి పనులు చేయడానికి ఉత్సాహం పెరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను దశల వారీగా నెరవేర్చుకుంటూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం కొనసాగించే విధంగా ముందుకు సాగుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Sangareddy municipal commissioner Srinivas Reddy, T P C C ప్రధాన కార్యదర్శి Thopaji Ananthakishan, C D C chairman Ramreddy, Congress town president George, నాయకులు కూన సంతోష్, కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున కోట్ల రూపాయల సిడిఎంఏ ప్రత్యేక నిధుల ద్వారా మన పట్టణంలో ఉన్న రాజీవ్ పార్క్ సుందరీకరణ కోసం ఆ నిధులు కేటాయించుకున్నాము. వీటితో పాటు పద్దెనిమిది పాయింట్ ఏడు సున్నా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా టౌన్లో ఉన్న అంతర్గత రోడ్లు, డ్రైన్లు, పార్కులు, అదేవిధంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్కు నందు అభివృద్ధి పనుల కోసం ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. గతంలో నిర్మలా మేడం అదేవిధంగా జగ్గారెడ్డి సార్ మాట ఇచ్చినట్టు రాజంపేట ఈద్గా రోడ్ కూడా ఇదే కార్యక్రమంలో దాదాపు రెండు కోట్ల హెచ్ఎండి నిధులతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు శిలాఫలకం చేసుకున్నాము.
మరి సంగారెడ్డి పట్టణం జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ముందుగానే ఇది ఒక సంవత్సరం కిందనే ప్లాన్ చేసుకోవడం జరిగింది. మనం రాజీవ్ పార్క్ కానివ్వండి, మహబూబ్ సాగర్ చెరువు కట్ట కానివ్వండి, మరి మనకున్న రాజంపేట రోడ్డు కానివ్వండి, సంగారెడ్డి టౌన్లో ముప్పై ఎనిమిది వార్డులు ఎక్కడెక్కడైతే రోడ్లు సరిగ్గా లేకపోవడం ఉన్నది కాబట్టి అలాంటి రోడ్లు కూడా మనం మరి పునర్నిర్మించుకోవడానికి ఈ కార్యక్రమం ఇప్పుడే కమిషనర్ గారు చెప్పిండ్రు. హెచ్ఎండి నుంచి ఎనిమిది ఎనిమిది వందల కోట్లు మరి శాంక్షన్ ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మనకున్న రాజీవ్ పార్క్కి మూడు కోట్లు, ఇలా మరి మొత్తం కూడా ముప్పై ఒకటి డెబ్బై కోట్లు మన పట్టణానికి రావడం జరిగింది.
అంటే ఈడ రాతలోనే చూస్తున్నాం, మాటల్లో వింటున్నాం, కానీ దానికి ఎంత కృషి చేస్తే ఒక్క సంవత్సరం పట్టింది. ఫైల్ పట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ల తిరిగి అధికారులను, ఉన్న మంత్రులను ఒప్పించి మెప్పించి సంగారెడ్డికి మరి జగ్గారెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఆ పేరు లేదేమో పోయి పోగొట్టిండ్రు, కానీ జనరల్గా బయట పోతే సంగారెడ్డి అంటే ఏ పేరు అంటారు మీకు తెలుసు. సంగారెడ్డిలో ఆ పేరు దూర్చేసిండ్రు, కానీ బయట మాత్రం ఇంకా కూడా ఆ పేరు అలాగే ఉండిపోయింది. అది అది మర్చిపోలేకుండా ఉన్నాం. కానీ ఇంకా కూడా సంగారెడ్డికి అభివృద్ధి చేయాలి, సంగారెడ్డికి ఇంకా కూడా కళ తీసుకురావాలి. ఒకటి కాదు, ఐఐటి అంటే ఒక కళ, మెడికల్ కాలేజ్ అంటే ఒక కళ, అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటే ఒక కళ, కలెక్టర్ ఆఫీస్ అంటే ఒక కళ. ఎన్ని కళలు మనకున్నా మరి అలాంటి సంగారెడ్డికి ఇంకా కూడా చేయాలని తపన జగ్గారెడ్డి గారికి ఉంది. మరి కమిషనర్ గారు కూడా నిద్రపోనీయలేదు జగ్గారెడ్డి గారు, ఇక్కడ రావాలి అక్కడ రావాలి అని చెప్పి ఫోన్ల మీదనే మరి తీసుకొని మరి వర్క్ చేయించడం జరిగింది.